కువైట్లో జరిగిన అగ్ని ప్రమాదంలో మృతదేహాలను భారత్కు తీసుకొచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం చర్యలు చేపట్టింది. విదేశాంగ శాఖ సహాయ మంత్రి క్రితి వర్ధన్ సింగ్ ఇప్పటికే కువైట్ చేరుకుని ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితులను పరామర్శించారు. మృతదేహాలను స్వదేశానికి తెచ్చే చర్యలను పర్యవేక్షిస్తున్నారు. భౌతిక కాయాలకు అక్కడి అధికారులు డీఎన్ఏ పరీక్షలు చేయిస్తున్నారు. తర్వాత స్వదేశానికి తీసుకొచ్చేందుకు భారత వాయుసేన విమానాన్ని సిద్ధంగా ఉంచింది. అగ్ని ప్రమాదంలో నలభై తొమ్మిది మంది ప్రాణాలు కోల్పోగా వారిలో నలభై రెండు మంది భారతీయులేనని తేలింది. ఇది చాలా విషాదకరమైన ఘటనగా అభివర్ణించిన ప్రధాని నరేంద్ర మోదీ కేంద్రం తరపున రెండు లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించారు. మృతుల్లో కేరళ వాసుల సంఖ్య ఇరవై నాలుగుకు పెరిగింది. మరో ఏడుగురు తీవ్ర గాయాలతో చికిత్స పొందుతున్నారు. మృతుల కుటుంబాలకు ఐదు లక్షల ఆర్థిక సాయం చేయాలని కేరళ ప్రభుత్వం నిర్ణయించింది. క్షతగాత్రులకు లక్ష చొప్పున అందిస్తామని తెలిపింది. కేరళ వ్యాపారవేత్త ఎంఏ యూసుఫ్ అలీ మృతుల కుటుంబాలకు ఐదు లక్షలు, మరో వ్యాపారవేత్త రవి పిళ్ళై రెండేసి లక్షల చొప్పున ఇస్తామని కేరళ ప్రభుత్వానికి చెప్పారు. మొత్తంగా మృతుల కుటుంబాలకు పన్నెండు లక్షల చొప్పున సాయం అందుతుందని కేరళ సర్కార్ తెలిపింది. కువైట్ ఘటనలో ఐదుగురు తమిళులు చనిపోయినట్లు తమిళనాడు ప్రభుత్వం తెలిపింది.